అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మహాకృపను బట్టి ఆయన మరొక రోజును మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞతలు. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచండి, ప్రార్థన చేసుకుని. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నారని యేసుక్రీస్తు నామమున మీకు ఎంత మరి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనము మనం ధ్యానించుకుందామండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. ఏం తెలుసుకోవాలంటండి? హృదయాన్ని పరిశీలించాలి, అలాగే మనల్ని యొక్క ఆలోచనలు పరీక్షించి తెలుసుకోవాలంట. ఏం తెలుసుకోవాలి అంటే దేవుణ్ణి మనము మన యొక్క హృదయాన్ని పరిశోధించమని పరిశోధించి తెలుసుకోమనాలి. అలాగే మన ఆలోచన ఏ రీతిగా ఉంటుంది అనేది మనకు తెలియదు కనుక మన ఆలోచన శైలిని పరీక్షించి ఆయన తెలుసుకోవాలని ప్రార్థించాలంటండి. అయితే దేవుడు తెలుసుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఆయనకి సమస్తము తెలుసు, మనకు ఏది తెలియదు. అయినా కూడా మనము ప్రార్థిస్తున్నామా? మన ఆలోచన, మన తలంపు ఎటులా ఉంటుంది అనేది ఎవరము కూడా చెప్పలేమండి. ఎంత భక్తి పరులకు కూడా శ్రమలు వచ్చినవి కదా, ఆలోచన అనేది సడలిపోతుంది. దేవుడు ఎన్నో రీతులుగా మనల్ని చేస్తాడు. అయితే ముందుగానే మనము మనల్ని మన యొక్క హృదయము ఎలా ఉంది అనేది పరీక్షించుకోవాలి, పరిశోధించడం. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆయనే కదా. ఆయన మనల్ని పరీక్షించి పరిశోధించి నడిపించే దేవుడు. అయితే ఆయన మీద మనము ఆనుకొని ఉండాలండి. ఇక్కడ చెప్తున్నాడు కదా భక్తుడు, దేవా నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసు. పరిశోధించాలంట. మొదటిగా మనల్ని మన దేవుడు పరిశోధించమని కోరుకోవాలి. రెండవదిగా హృదయాన్ని తెలుసుకోమని ప్రార్థించాలండి. దాని క్రింద రాయబడి ఉంది ఏమని? మూడోదిగా నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొను. మొదటిగా పరిశోధించమన్నాడు, హృదయాన్ని తెలుసుకోమన్నాడు. రెండోదిగా పరీక్షించి ఆలోచన తెలుసుకోమన్నాడు. హృదయాన్ని ఆలోచనని తెలుసుకోమని ప్రార్థించాలండి. పరీక్ష పరిశోధన అనేది దేవుడు పెట్టేటప్పుడు మనం ఎదుర్కోవాలి. యోబు భక్తుడు ఆయనకి సమస్తమును కోల్పోయాడండి. ఒక్క రోజులో తన ఆస్తిని కోల్పోయాడు, తన బిడ్డల్ని కోల్పోయాడు, తనకున్న అన్నీ కోల్పోయాడు, ఆరోగ్యంతో సుద్ధా కోల్పోయాడు. కానీ హృదయంలో దేవుణ్ణి విడిచిపెట్టలేదు.
రూతు, నయోమి. రూతు గ్రంథంలో మనం చూసినట్టయితే నయోమి అనే వ్యక్తిని మనం చూస్తాం. ఆమెకు ఉన్న ఇద్దరు కోడల్లో ఒక కోడలైన రూతు మాత్రమే నయోమితో రావడం జరుగుతుంది. తన చెప్పింది ఒకటే, నీ దేవుడే నా దేవుడు అని చెప్పింది. హృదయాన్ని అత్త యొక్క దేవుడు నిజమైన దేవుడు అని నమ్మడమే కాకుండా ఆయన్ని తెలుసుకోవాలనే ఆలోచనతో నడిచింది. దేవుడు గొప్ప రీతిగా బోయాజు అనే వ్యక్తితో ఆమె వివాహం జరిగించడం జరిగింది. ఆమెకు ఒక బిడ్డని కూడా దేవుడు అనుగ్రహించాడండి. దేవుడు హృదయాన్ని తెలుసుకోమని మనం అప్పగించాలి. ఆయన తెలుసుకోగలిగితే మనము ఆయన మార్గంలో నడవాలని ప్రార్థించాలి. మన ఆలోచన చెడగొట్టాలని సాతాను తలంపులు కలిగిస్తుంది అండి. అయితే తలంపులు ఏవైనా ఏ క్షణానైనా కానీ ముందుగానే మనము ఆలోచన పరీక్షించాలి ఆయన. అలాగే మనల్ని తెలుసుకుని మన ఆలోచన సరిచేసి నడిపించమని ప్రార్థించాలండి. ప్రార్థించుకుందామండి. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మన హృదయాన్ని అలాగే మన ఆలోచనని ఆయన తెలుసుకునే రీతిగా ఉండాలని ప్రార్థిద్దామండి. అందరికీ వందనాలు.